Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళేటప్పుడు లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. రజనీకాంత్ కెరీర్ ప్రారంభంలో మల్టీ స్టారర్ సినిమాలు చేశారు. ఆయన చిరంజీవితో కూడా కలిసి నటించారు. ఇండియాలో సూపర్ స్టార్ అయిన తర్వాత మల్టీ స్టారర్ సినిమాలు చాలా తక్కువగా వచ్చాయి. మెగాస్టార్ చిరంజీవి తనయుడు ram charan కూడా త్రిబుల్ ఆర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి మల్టీ స్టారర్ చేశాడు. ram charan rajinikanth కాంబినేషన్లో రావాల్సిన మల్టీ స్టారర్ ఒక సినిమా చిరంజీవి వల్ల వెనక్కిపోయింది. ram charan అప్పటికి ఆరెంజ్ సినిమా చేసి ఉన్నారు. అది భారీ ఫ్లాప్ కావడంతో ఏ సినిమా చేయాలా అనే అయోమయంలో ఉన్నారు. ఆరెంజ్ సినిమాకు బడ్జెట్ కూడా భారీగా అయింది. ఆ రోజుల్లో 40 కోట్లు పైగా ఖర్చు పెట్టారు. పవన్ కళ్యాణ్తో బంగారం సినిమా, తమిళ డైరెక్టర్ ధరణితో మెరుపు అనే సినిమాను ప్రారంభించారు. ఈ సినిమాకి కూడా బడ్జెట్ భారీగా అవుతోంది. అందులోనూ ఒక ప్రత్యేక క్యారెక్టర్లో రజనీకాంత్ నటించాల్సి ఉంది. ముందుగా ఇవన్నీ అనుకున్న తర్వాత చిరంజీవి ఈ సినిమాను వద్దని చెప్పారు. సినిమా బడ్జెట్ అధికంగా ఉండడంతో పాటు రజనీకాంత్ కూడా ఉన్నాడు. కానీ ఆ పాత్రకు అంత ప్రాధాన్యత కనపడలేదు. దీనివల్ల సినిమా ఆడటం కష్టమవుతుందనే ఉద్దేశంతో చిరంజీవి దాన్ని తిరస్కరించారు. ఆ సినిమా కోసం కేటాయించిన డేట్లను ఉపయోగించి సంపత్ నంది దర్శకత్వంలో రచ్చా పేరుతో మాస్ సినిమా చేయించారు. ఈ సినిమా అనుకున్న స్థాయిలో ఆడకపోయినప్పటికీ పేరు తెచ్చిపెట్టింది రామ్ చరణ్ కు. మాస్ హీరోగా నిలబెట్టడంలో ఈ సినిమా రామ్ చరణ్ కు తోడైంది. చిరంజీవి కథలో మార్పులు చేర్పులు చేయించి రజనీకాంత్ పాత్రను శక్తివంతంగా తీర్చిదిద్ది ఉంటే బ్రహ్మాండమైన సినిమా అయి ఉండేదని, మంచి కాంబినేషన్ మిస్ చేసుకున్నామంటూ మెగా అభిమానులు బాధపడుతున్నారు. ram charan ఒక సినిమా చేయాలంటే అప్పుడైనా ఇప్పుడైనా చిరంజీవి సలహాలు సూచనలు ఉంటాయి. అంతేకాదు కథ ఆయన్ను మెప్పించాలి. అప్పుడే దానికి ram charan ఓకే చెబుతాడు. లేదంటే అంతే. దీని గురించి మీరేమంటారు? ram charan rajinikanth కాంబినేషన్లో ఆ సినిమా వచ్చి ఉంటే ఎలా ఉండేదని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.